Tejas is a LCA, light combat aircraft, తేలికపాటి యుద్ధ విమానం. Light combat aircraft. Light అంటే తేలికపాటి, కంబాట్ అంటే యుద్ధం చేయడానికి, తేలికపాటి యుద్ధ విమానం అనమాట తేజస్. ఇండియాలో ఇంతకుముందు MiG-21 air crafts పాతబడిపోతున్నాయి కాబట్టి తేజస్ని స్వదేశంగా, ఇండిజినస్గా తయారు చేసుకున్నాం. తేజస్ లైట్ కంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ని MiG-21 air crafts పాతబడిపోతున్నాయి కాబట్టి మనం ఇండిజినస్గా తయారు చేసుకున్నాం అనమాట. ఈరోజు తేజస్ అన్ని పేపర్లు న్యూస్లో వచ్చింది. దానికి కారణం నేవల్ వర్షన్ ఆఫ్ తేజస్ని మనం లాంచ్ చేసాం. Naval version. And India first time arrested landing technique వాడింది. అరెస్టెడ్ ల్యాండింగ్ టెక్నిక్. అసలు ఈ అరెస్టెడ్ ల్యాండింగ్ టెక్నిక్ అంటే ఏంటి? ఒక ఎయిర్ క్రాఫ్ట్ ల్యాండ్ అవ్వాలంటే కనీసం 1 కిలోమీటర్ స్పేస్ కావాలి. ఒక ఎయిర్ క్రాఫ్ట్, ఒక విమానం ల్యాండ్ అవ్వాలంటే, యుద్ధ విమానం ల్యాండ్ అవ్వాలన్నా మినిమం 1 కిలోమీటర్ స్పేస్ కావాలి. అయితే మనం మాట్లాడుకునేది నేవల్ వర్షన్ ఆఫ్ తేజస్. అంటే తేజస్ అనే ఒక యుద్ధ విమానం ఒక షిప్ మీద ల్యాండ్ అవ్వాలి. ఒక షిప్ మీద ల్యాండ్ అవ్వాలి. షిప్ కిలోమీటర్ 2 కిలోమీటర్ దూరం ఉంటుందా? ఉండదు కదా. సో అందుకని చెప్పి టేక్ ఆఫ్కి 200 మీటర్స్, ల్యాండింగ్కి 100 మీటర్స్ మినిమం దీంతో పెట్టుకుని మనం ఒక నేవీ మీద, ఒక నౌక మీద ల్యాండ్ చేయించుకోవడం కోసం అరెస్టెడ్ ల్యాండింగ్ అనే ఒక టెక్నిక్ని వాడతాం అన్నమాట. ఈ అరెస్టెడ్ ల్యాండింగ్ అంటే ఏంటంటే ఎమర్జెన్సీ కేసెస్లో, అత్యవసరమైన పరిస్థితిలో స్టీల్ వైర్, ఇప్పుడు విమానానికి ఒక చిన్న కొక్కెం లాంటిది పెట్టి దాన్ని ఒక వైర్కి లింక్ చేసి ల్యాండ్ చేస్తాం అన్నమాట. కొంచెం తక్కువ స్పేస్లో ల్యాండింగ్ చేస్తాం, దాన్నే అరెస్టెడ్ ల్యాండింగ్ అంటారు. ఇప్పటి వరకు ప్రపంచంలో US, Russia, UK, France, రీసెంట్గా China. US, Russia, UK, France, రీసెంట్గా చైనా అరెస్టెడ్ ల్యాండింగ్ టెక్నిక్ ఉంది. ఇప్పుడు ఇండియా కూడా ఆ టెక్నిక్ నిన్న గోవాలో డెమాన్స్ట్రేట్ చేసింది. గోవాలో విమానం ముందు భాగంలో ఒక చిన్న కొక్కం పెడతారు. ల్యాండింగ్ సమయంలో డెక్ పై ఉన్న ఒక తీగకు ఈ కొక్కాన్ని అందించుకుంటారు. దాంతో విమానం యొక్క వేగం తగ్గిపోద్ది అనమాట. సడన్గా వేగం తగ్గిపోద్ది, సడన్గా వేగం తగ్గిపోద్ది. అయితే దీనిలో ఉన్న టెక్నాలజీ ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే టెక్నికల్ కన్సర్న్ ఒకటి ఉంది, అదే అరెస్టెడ్ గేర్. సడన్గా గేర్ వేసి ఆపేస్తారనమాట, అరెస్టెడ్ గేర్. ఈ అరెస్టెడ్ గేర్ కనుక టెక్నికల్గా ఫెయిల్ అవుతే ల్యాండింగ్ జరగదు. సో ఇక్కడ crucial word arrested gear. Arrested gear అంటే ఏంటంటే it's a mechanical system used to slow down aircraft while it is landing. ఒక ఎయిర్ క్రాఫ్ట్ ల్యాండ్ అయ్యేటప్పుడు సడన్గా స్లో చేయడానికి వాడే మెకానికల్ సిస్టమే అరెస్టెడ్ గేర్ అనమాట. అయితే నిన్న టెస్ట్ చేసింది షిప్ మీద కాదు, షోర్లో, షోర్ బేస్డ్ టెస్ట్ ఫెసిలిటీ, సముద్ర తీరంలో టెస్ట్ చేశారు గోవాలో. దాన్ని ఇంకా షిప్ మీద టెస్ట్ చేయలేదు, షిప్ మీద కూడా టెస్ట్ చేయాల్సి ఉందన్నమాట. ఇది సముద్ర తీరంలో ఈ టెక్నిక్ ద్వారా సక్సెస్ అయిందనమాట. సో ఇది ఇంకా షిప్ మీద చేయలేదు. ఐఎన్ఎస్ విక్రమాదిత్య ఇలాంటి వాటి షిప్స్ మీద ట్రై చేస్తారు, చేస్తే సక్సెస్ అయితే మాత్రం సక్సెస్ అయినట్టే. సో తేజస్ అనేది లైట్ కంబాట్ ఎయిర్ క్రాఫ్ట్, తేలికపాటి యుద్ధ విమానం. దీనిలో సింగిల్ ఇంజిన్ ఉంటుంది, మల్టీ రోల్ ఫైటర్, ఎయిర్వే కానీ నేవీ కానీ మల్టీ రోల్ ఫైటర్ ఇది. ఇది supersonic fighter aircraft, more than the speed of sound, supersonic fighter aircraft. So చెప్పాను కదా, ఇండియన్ ఎయిర్ క్రాఫ్ట్స్ మోడర్నైజ్ చేయడానికి, ఫాస్ట్గా చేయడానికి ఇది చేశారు. సో దీనివల్ల ఏమవుద్దంటే రన్వే తక్కువ ఉన్నా సరే, ప్లేస్ తక్కువ ఉన్నా సరే సులువుగా ల్యాండ్ అవటానికి, ఈజీగా ల్యాండ్ అవటానికి దీన్నే అరెస్టెడ్ ల్యాండింగ్ టెక్నిక్ అంటారు. ఫస్ట్ టైం ఇండియా ఇది డెమాన్స్ట్రేట్ చేసింది కాబట్టి PRELIMSలో లైట్ కంబాట్ ఎయిర్ క్రాఫ్ట్స్ మీద క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది తేజస్ మీద. అండ్ గుర్తుపెట్టుకోండి, తేజస్ పూర్తిగా స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానంతో తయారు చేయబడ్డ తేలికపాటి యుద్ధ విమానం. So completely indigenous light combat aircraft, indigenous light combat aircraft. ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ న్యూస్ ఉందన్నమాట. 244 kilometers per hour నుంచి 0 kilometers per hour అనేది speed decreases within 87 meters. 87 మీటర్ల స్పాన్లో, ఆ డిస్టెన్స్లో 87 మీటర్స్ డిస్టెన్స్లో 244 కిలోమీటర్స్ స్పీడ్ నుంచి 0 kilometers per hour speed సడన్గా డిక్రీజ్ అవుతుంది. That is the greatness of Tejas naval version. 244 kilometers per hour speed నుంచి 0 kilometers per hour speed 87 meters డిస్టెన్స్లో తగ్గిపోద్ది అనమాట. So this is the naval version of light combat aircraft and this is the meaning of arrested landing.